Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
పోషణ మాసం సందర్భంగా మేము ఈ అవేర్నెస్ అందరికీ ఫ్రీగా diabetic checkup, BMI, height, weight checkup, diet counselling అన్నీ చేస్తున్నాము. సో అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఫ్రీగా పాంప్లెట్స్ అవన్నీ కూడా ఇస్తున్నాము. పేషెంట్ కౌన్సిలింగ్ ఇస్తున్నాము, డైట్ షీట్స్ ఇస్తున్నాము. సో ఇది వన్ వీక్ మేము సెలబ్రేట్ చేస్తున్నాము నేషనల్ న్యూట్రిషన్ మంత్ అంటే పోషకాహార మాసం సందర్భంగా సెప్టెంబర్ నెల ముఖ్యంగా పోషకాహార మాసం.
మనం ఏం చేస్తున్నాము?
మనం ఏం చేస్తున్నాం?
నేషనల్ న్యూట్రిషన్ మంత్ సందర్భంగా అంటే ఈ మాసం సెప్టెంబర్లో మనము పోషకాహార నెల కింద సెలబ్రేట్ చేస్తున్నాము. గవర్నమెంట్ కూడా జీవో ప్రకారము అన్ని హాస్పిటల్స్లో కూడా ఇది పోషణ్ మహాన్ కింద చేయమని చెప్పారు. అదేవిధంగా మేము ఈ నేషనల్ న్యూట్రిషన్ మంత్ సెలబ్రేషన్ సందర్భంగా మొత్తము one week nutritional awareness camp conduct చేస్తాము. ఈ 13th వరకు ఉందండి. 8న స్టార్ట్ చేసాము, 13th వరకు ఈ ప్రోగ్రామ్ ఉంది. దీని సందర్భంగా మేము అందరికీ కూడా ఫ్రీగా హైట్ వెయిట్ చెక్ చేసి బిఎంఐ చెప్పడము, తర్వాత వాళ్ళు అండర్ వెయిట్లో ఉన్నారా, ఒబేస్లో ఉన్నారా, నార్మల్గా ఉన్నారా చెక్ చేసి వాళ్ళ డిసీజ్కి అనుగుణంగా డైట్ కూడా మేము కౌన్సిల్ చేస్తున్నాం. వాళ్ళకి ఏమి డైట్ తినాలి, ఏం తినాలి, ఏమి తినకూడదు అవన్నీ కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఫ్రీగా డైట్ షీట్స్ అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. ఈ నేషనల్ న్యూట్రిషన్ మంత్ యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే ఫుడ్ కనెక్ట్స్ అస్. సో మనము ఈ పోషకాహారం సరిగ్గా ఉంటే మనకి ఎటువంటి రోగాలు రావు. పోషకాహారం అంటే అది ఆహారమే ఒక ఔషధం. కాబట్టి అటువంటి పోషకాహారం గురించి ప్రజలందరిలో కూడా మంచి అవగాహన ఉండాలండి. మనం ఆహారం సక్రమంగా తీసుకుంటే మనకి వ్యాధులు దగ్గరికి రావు. కాబట్టి ఈ ఆహారము బ్యాలెన్స్డ్ డైట్ ఏ విధంగా తీసుకోవాలి, మనము ఒక ఫుడ్ ప్లేట్ తీసుకున్నాం అనుకోండి, ఆ ప్లేట్లో సగం ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఉండాలి, మిగతా సగంలో సగం గ్రెయిన్స్, మిగతా సగంలో pulses, nuts, seeds, fats, oils ఉండాలి అని చెప్పేసి అవన్నీ దానికి సంబంధించినవన్నీ కూడా మేము డిస్ప్లే చేసి ఒక ఎగ్జిబిషన్లా కూడా కండక్ట్ చేశామండి. మనకి కాలేజెస్ నుంచి అన్ని చోట్ల నుంచి కూడా స్టూడెంట్స్ అందరూ కూడా వస్తున్నారు, ఇంకా అంగన్వాడీ టీచర్స్ వాళ్ళందరూ కూడా వస్తున్నారండి. సో ఇటువంటి ఎగ్జిబిషన్ ఇంకా ఇంకా మనకి అందరికీ అవేర్నెస్ కలగజేయాలని చెప్పేసి మనం ఈ ఎస్విఎస్ హాస్పిటల్లో ఎస్పెషల్లీ మంచిగా డైటీషియన్స్ అందరూ కలిపి అవగాహన కలిగించడం కోసం ఈ ఎగ్జిబిషన్ మనం ఎస్విఎస్ హాస్పిటల్లో అరేంజ్ చేయడం జరిగిందండి. మరి మనకి ఎస్విఎస్లో ఇంత మంచి సౌకర్యం ఉంది, మనకి ఆహారం గురించి పరిపూర్ణమైన అవగాహన, పోషణ గురించి ఈ మంత్లో అందరూ తెలుసుకోవడానికి అనువుగా ఏర్పాటు చేయబడింది. కాబట్టి అందరూ వస్తే చాలా సంతోషం.
దాంతోపాటు హైపర్ టెన్షన్, బీపీ ఉన్న వాళ్ళు ఏ ఫుడ్ తీసుకోవాలి, షుగర్ ఉన్న వాళ్ళు ఏ food తీసుకోవాలి, kidney problem ఉన్నది ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని కూడా చెప్పండి.
Sugar diabetes,
చెప్పండి.
సో హైపర్ టెన్షన్ అంటే మనకి జనరల్గా బీపీ ఉందనుకోండి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి అంటే సాల్ట్ తగ్గించి మనము లో సాల్ట్ అంటే ఎక్స్ట్రా టేబుల్ సాల్ట్ అవన్నీ వాడకుండా సాల్ట్ బదులు నిమ్మకాయ అట్లా వాడుకునేలాగా. ఈవెన్ డయాబెటిక్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏంటంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తెల్లగా పాలిష్ చేసిన కాకుండా హోల్ గ్రెయిన్స్ తీసుకునేలాగా. తర్వాత కిడ్నీ పేషెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ప్రోటీన్
కిడ్నీ పేషెంట్స్,
protein,
ఏదైనా కానీ అతి సర్వత్ర వర్జేత్, ఎక్కువ తీసుకున్న అంటే మనకి కావాలి కదా అని చెప్పేసి కాల్షియం పిల్స్, ప్రోటీన్స్ ఎక్కువ తీసుకున్నా మనకి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎట్లా వస్తాయి. సో కిడ్నీ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఈవెన్ స్టోన్స్ వస్తే ఎట్లా తీసుకోవాలి, అట్లా అటువంటి ప్రతి ప్రాబ్లమ్కి డైట్ కూడా ఫ్రీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి ఎస్వీఎస్ హాస్పిటల్.
చిన్న పిల్లలకు, ప్రెగ్నెంట్ లేడీస్కు.
చిన్న పిల్లలకి ఎస్పెషల్లీ వాళ్ళు పుట్టిన వెంటనే ఎటువంటి ఆహారం తీసుకోవాలి, తర్వాత వాళ్ళు గ్రో అవుతున్న కొద్దీ ఎటువంటి రెసిపీస్ తీసుకోవాలి, అనీమియా ఎస్పెషల్లీ దానికి మేము pamphlets కూడా తయారు చేశాము.
females,
ఈ రోజుల్లో కౌమార దశలో ఉన్న వాళ్ళందరికీ, యుక్త వయసులో ఉన్న వాళ్ళకి రక్తహీనత ప్రాబ్లం వస్తుంది. సో అనీమియా రాకుండా ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, తీసుకోవాలంటే ఎటువంటి రెసిపీస్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, అవన్నీ కూడా తెలుగులో మేము పాంప్లెట్స్ కింద తయారు చేసి అందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి.
pregnant women, lactating women.
Lactating mothers, pregnant వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఇవన్నీ కూడా మేము ఎవరికి అవసరమైంది అవన్నీ కూడా మేము మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ అంతా కూడా అవేర్నెస్కి ఎగ్జిబిషన్లా కూడా అరేంజ్ చేస్తామండి.
ఇంకొకటి SPM, social and preventive medicine concerned పర్సనే ఒక రెండు మాటలు.
అదే related to this nutrition and all. So as we talk about the nutrition, nutrition is the most important part of the life, అంతే కదా. సో ఆల్రెడీ మేడం చెప్పింది, అట్లా తింటేనే అట్లా హెల్త్ అవుతుంది. So best food is that prevention is better than cure. So disease రాకముందు, that means before the beginning of the disease, that is called primordial and primary prevention. So మనం అంత ప్రయత్నం చేసాలంటే అదే ప్రైమరీ ప్రివెన్షన్దే. సో ప్రైమరీ ప్రివెన్షన్లో ఏముంటుంది? అదే before entering the disease, before causing the disease, we will try to curb the cause by doing health promotion and doing specific protections. So whatever this nutrition way we are using it, whether for heart disease patients, whether it is for the kidney patients or any for hypertension, diabetes, anything, or even for the pregnant woman and all lactating mother, to avoid all the problems, the most important junk foods, the most important part of this now the generation is usage of the junk foods.
Particularly youth junk food.
ఏదైనా బయట ఉంచి, స్విగ్గీ ఉంచి, ఏదైనా కొంచెం బయట ఉంచి processed food, highly processed food, along with the mix with the Coca Cola or cold drinks or anything, it is very highly deadly combinations.
Processed foods.
So అదే అసలు The youth should not use all these things because that is will cause much risk for developing any kind of these non-communicable diseases. And obesity is the first cause for that. If you see why the obesity is happening, the main cause అంటే అదే. So that is why we should try to prevent the reason for that. So దానికోసం అవగాహన కంపల్సరీ ఉండాలి. సో that సొసైటీకి అందరిగా మీరు కూడా అదే చెప్పాలి, మంచిగా తినాలి, లిమిటెడ్గా తినాలి, and try to see that all the nutrients are covered in that. And daily activity is most important, compulsory.
Portion size.
Food Guru దానికి పాటు exercise, daily walking only is the most important things. We are also trying to do, sir is the example for that. So that is the best way. Eat in a proper way, in a balanced way, and do the regular exercise. This is the mantra. You can say this is the standard protocol for becoming healthy and always becoming healthy.
Thank you.
Thank you. Thank you.